డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెల తెరకెక్కించిన దసరా తర్వాత ఈ ఇద్దరి కాంబినేషన్లో వస్తున్న కొత్త సినిమా the Paradise. ఈ సినిమాపై ప్రేక్షకుల్లో ఎన్నో అంచనాలు నెలకొన్న సంగతి తెలిసిందే. ఈ సినిమా నుంచి మేకర్స్ వదులుతున్న అప్డేట్స్ నాని ఫ్యాన్స్ తో పాటు సినిమా లవర్స్ ను ఉర్రూతలూగిస్తున్నాయి. ఇప్పటికే విడుదలైన గ్లింప్స్, నాని ఫస్ట్ లుక్ జడల్గా రస్టిక్ అవతార్తో సంచలనం సృష్టించాయి. ఇప్పుడు ఈ సినిమా మేకర్స్ మరో బిగ్ సర్ప్రైజ్ ను రివీల్ చేశారు. ఈ చిత్రంలో బర్నింగ్ స్టార్ సంపూర్ణేష్ బాబు కీ రోల్లో కనిపించనున్నట్లు తెలియజేస్తూ ఈ చిత్ర డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెల స్వయంగా ట్విట్టర్లో పోస్టర్ రిలీజ్ చేశారు. సంపూర్ణేష్ బాబు ఇకపై ఫన్నీ కాదు, బిర్యానీగా జడల్ స్నేహితుడిగా కనిపించనున్నాడు అని ఈ పోస్ట్లో పేర్కొన్నారు. ఈ పోస్టర్లో కనిపిస్తున్న సంపూర్ణేష్ బాబు గెటప్ చూస్తే సినిమా అభిమానులు షాక్ అవ్వాల్సిందే. ఈ పోస్టర్లో కనిపిస్తున్న సంపూర్ణేష్ బాబు గెటప్ గమనిస్తే గెడ్డం, రఫ్ లుక్, ఇంటెన్స్ ఎక్స్ప్రెషన్తో ఈ సినిమాలో ఆయనది మామూలు కామెడీ రోల్ కాదని స్పష్టం చేస్తోంది. ఈ సినిమా 1980ల నేపథ్యంలో జరిగిన కథ ఆధారంగా తెరకెక్కుతున్నట్లు టాక్ నడుస్తుంది. గతంలో ఈ సినిమా గురించి నాని మాట్లాడుతూ "Indian version of Mad Max" అని అన్నారు. ఈ సినిమాలో కలెక్షన్ కింగ్ మోహన్ బాబు షికెంజా మాలిక్గా పవర్ఫుల్ విలన్ రోల్ ప్లే చేస్తున్నారు. అలాగే బాలీవుడ్ నటుడు రాఘవ్ జుయల్, సోనాలి కులకర్ణి వంటి వారు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ఈ చిత్రాన్ని ఎస్ఎల్వి సినిమాస్ బ్యానర్పై సుధాకర్ చెరుకూరి నిర్మిస్తున్నారు. ఈ చిత్రం మార్చి 26, 2026న పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కానుంది.